భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నా పేరు జితేందర్, నేను హైదరాబాద్ నుండి ప్రార్థిస్తున్నాను. ఈరోజు బీహార్ రాష్ట్రంలోని మధేపురా జిల్లా కొరకు ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా మా పాపముల కొరకు శిలువ మీద కార్చిన రక్తం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు. మమ్మల్ని పాపం నుండి శాపం నుండి విమోచించిన వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈరోజు బీహార్ రాష్ట్రంలోని మాదేపూర్ జిల్లాలోని 13 మండలాలు 442 గ్రామాల ప్రజల కొరకు రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ ప్రజలను దర్శించండి. ఆ ప్రాంతంలోని ప్రజలు మీరు జ్ఞాపకము చేసుకోండి. వారిలో ఏ ఒక్కరు నశించిపోక నీ సత్య సువార్తను వారికి వినిపించండి. వారిని పాపం నుండి శాపం నుండి నాయన విడుదల దయచేయండి. యేసుక్రీస్తు ప్రభువును రక్షకును అంగీకరించులాగున ప్రార్థిస్తున్నాము. ఆ ప్రాంతంలోని నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నాం. వారు నీతిగా న్యాయముగా ప్రజలకు మంచి పరిపాలన అందించులాగున ప్రార్థిస్తున్నాము తండ్రి. మరియు వారు కూడా నీ నామమును తెలుసుకొని యేసుక్రీస్తు నిజమైన దేవుడని, లోకరక్షకుడని వారు నమ్ములాగున వారి మనోనేత్రాలు తెరవబట్టుకై సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము. మరియు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రేయర్ పార్ట్నర్స్ అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ దీవించండి ప్రవ్వా. ఈ యొక్క క్రిస్మస్ సీజన్లో ప్రవ్వా ప్రతి ఒక్కరు తండ్రి ప్రవ్వా నీ యొక్క పనిలో వాడబడులాగున ఆయన ప్రతి ఒక్క ఆత్మను నైనా రక్షించులాగున కృప చూపించమని వేడుకొని ప్రార్థిస్తూ నీకే మహిమా ఘనతస్తులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థన అయినా పరిచర్యను దీవించండి, అయినా కృప చూపించండి. మన బ్రదర్ని కూడా దీవించండి, వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని నీకే మహిమా ఘనతస్తులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.